ఆ బంధకీకృత పరిహాస అవమానమునకు తలయొగ్గి జీవించుటయా లేక ప్రాణ పరిత్యాగ మరణించు. సప్తసాగర వేళ వలయత వసుంధరా వలయంబున కల్లా ఏకఛత్రాధిపత్యము వహించి అగ్రదీప ప్రతాపమున చంద్రశాసనందయ్యాలనాడు నా ఎట్టి రాజన్య చూడమని ఎవడిట్టి దుర్మరమునకు సాహసించను. అయినను అయినను మాయంతటి వారికి అవమానము తలచించునా? మహాగజేంద్రము మార్గమున తలుచుంట కుక్క కుక్కలెన్ని మురుగుటలేదు. నేనెన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకుందామన్నాను. ఈ విషయం ఎన్నైనను లోకమునకు వెల్లడి కాక మానదు. నిరర్థకముగా దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధముల దలంపక మారను. పిమ్మట మానధనకు శియోధర సార్వభౌముని జీవితమున కళంకము స్థానమేర్పరుచుకొనక మానదు. అభయశుంబును జీవించి కంటే మరణము సర్వవిధముల మరణానంతరమైనను ఈ సడి తప్పునా? పరనారీ పరిహాస భంగ కళంకిత జీవనుండని నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున మరణము సర్వవిధముల గర్హితంబు. కాక అచేతనమగు భూపరాగమే పాదహైత సైపదాలుగా మానవుని మూర్ధమధిరోహించి తన పగను తీర్చుకొనుతున్నా సచేతుడనై సబలుడనై సార్వభౌముడనైనా నేను ఒక్క ఒక్క ఆడుదు ఎరగించిన వంచతకు ప్రతీకారము గావించిన పౌరుషము స్థిరపరుపదాలనే. కాక నా అవమానముల కంటికి కారణమైనది మయసభే కదా. నా క్రోధమును కొనికి పట్టినదా మయసభయే కదా. తుదకు తుదకు నా జీవితము విషమస్థితి ఆక్రమింపజేసినదయు ఓ మయసభయే కదా.
అవునా? ధర్మజుని రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పోపవన నిర్మూలనకు విషవాయు సదృశమైనది. యుక్తాయుక్త వివేచనా విహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనాసక్తులునైన ఆ పాండవ హతకులు పిలిచినంతనే మేమేలా రాజకీయార్థంలో కనుగోవాలి? పోయితిమేమో మాకేలా పాడు మయసభా సందర్శన సంకురింపవలే. అంకురించి మేమేలా నందు నిలగాడి అవాచ్యమైన అవమానములకు లోను కావలే. లోనైతి మేమో లోనైతి మేమో ఆ సమయమున ఆ పాపిష్ట నిష్కారణముగా మమ్మేల పరిహసింపవలే. ఈ స్థితిగతులను బట్టి చూచుచుండ తన బంధుకి జై వంచింపజేయుటకై ఆ పాండవ హతకులే పన్నాగము పడినట్లున్నారు. ఆ దురాత్ములు దురుద్యోగ సంగతాత్మలే కానిచో కేవల సభాభావావలోకన తత్పరుండనకు నన్ను వీరెల నిరర్థకముగా పరిహసింపవలే. తెలిసింది దీనికి మూలమా గుడిలోపాయం బయట నిశ్చయము నిస్సంశయము. ఎంత మోసం, ఎంత దుండగం, ఎంత కౌటిల్యము! అనేక పాండు భూపాల గర్భ భారభూతులారా, ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదమునైనను తలంపక నేనెంత అవ్యక్త ఆలోచన పడి కొట్టుకునుతున్నాను. నవఖండ భూమండలాధిప మొగటొకన గణిత మణిభృణి నిరంతర నీరాజిత నిజపాద పంకేరుహుండనై సింధురాచందుశ్రయ పరివేక్షిత వసుంధరాభారా దుర్వహుడనై పరరాజపద సంహారణ భీకర భుజబల సమప్రుడనై అభిమాన వల్లనే బంధీకృతమై నిష్కలంకమై జగమ్మున పేరెన్నిక కన్న సుక్షత్రియ వంశము జనించి అనేక అక్షౌహిణి చమో సమూహములకు అధినాథుడనకు నాకు ఈ ప్రపంచమున ఏది అసాధ్యము. నేనిప్పుడే పోయి ఆ పాండవ ఆత్మలో చీల్చి చెండాడుతా. నా మనోవికల్పములకు కారణమైన ఆ మయసభను విధ్వంసమరణించుతా. ఆ పాపిష్ట పాంచాలని ఎంచరాని మహాపదల ముంచదా.
పాండవ హతకులారా, సుయోధనుడు అభిమాన ధన్యనియు బంధుగుండనియు మీదు మిక్కిలి మీ అంటి సామంత మాత్రులకు అనేకులకు శాసకుండనియు నేనా తలంపనేతినే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టనా? అవునులే, అల్పసిరి కన్నులు కాననిచ్చునా? ఎట్టెట్టులో ఒక రాజసీయము నిర్వహించింది కదా అని కన్నులు మిన్నులు కానకున్నారే. ఇంత మాత్రమనకింత మిట్టిపాట. ఈ సుయోధన క్రోధాగ్నికి దూది బొగ్గలు కాబోవు రాని మీ దుస్సంశయములు. ఈ శరీరాశి ఈర్ష్యాభూతములకు ఆతులు కాకపోవు రాని మీ కవోష్ట రక్త ప్రవాహములు. ఏమిరా మీ కండ క్రొవ్వు? భవన్ మనోగర దౌరాజ్య వారి వాహ ప్రపంచ నిభంజ సమర్థ ప్రపంచము కాదా ఈ కురునందరి క్రోధము? భవకృతే సమృద్ధ గర్భ పర్వతోన్మూలన వజ్రాయుధము కాదా ఈ చక్రవర్తి క్రౌర్యము? భవచిత్తాటవీ సంచర దురూహ మత్త మాతంగ వక్షంగ పాట విపాట నపాట నోదక్ర సింహ కిశోర కరాంచల కాంచలంబులుగావా ఈ కురుముఖ్యుని అద్భుతోపాయ పరంపరలు. ఓరి రాజకుల వంశంలారా, మిమ్ములనింక ఇంద్రప్రస్థమున నిల్వనిచ్చిన నేను సుయోధనుడనేనా? మీ కట్టుబుట్టములు సైతం ఓడలాగించి మిమ్ముల నట్టడవల గుట్టలు పాలుగా వింపకుండా నే రాజరాజునేనా? నిండు సభా మధ్యమున పత్ని సమేతముగా మీ మాన మారడి చేయకుండా భూలోకమున నింకను సుయోధన చక్రవర్తిని పిలిపించుకుందునా? పాండవాంతుల మారణ హోమములకై హృదయ కొండమున క్రోధాగ్ని ప్రజ్వలిల్లుచున్నది. దేహమాపాదమస్తకము మంటలకై దరిద్రుడి ఆత్మ సంతృప్తికైనా బెతముండునేమో కాని నా ఈ పరితాపమునకు మేర లేకుండదే. పాలకంఠ పాల నేత్రాభీల కీలికెలా కలాపములకైన సైపులకును కాని భీషణాది భీషణములకు ఈ శోషణ కోర్చుట దుస్సాహము. మంత్రపాఠకులు లేరే, ఏమి కర్తవ్యము, ఏమి కర్తవ్యము, ఏమి కర్తవ్యం? ఇంకా కర్తవ్య కర్తవ్య విచక్షణ లేదు, పుణ్యపాప వివక్ష లేదు, కీర్తి అపకీర్తులు లేవు, బంధుత్వ బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోక ఘటిత కౌరవంశ వర్ధనము అనవసరము.
యథేచ్ఛ విహార వ్యవహారముల అప్రమత్త వృత్తి నిరాటంకముగా జరిగి తీరవలసినది. పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణీయము. పాండు భూపాల కులోన్మూలనము. హ, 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 హ. ఆ!